అలా దేవుడు చేయడు, పాపము ఆరోపించబడదని చెప్పాడు. అది విషయం.
Okay, thank you so much. Pastor Swaraj గారు, మీ యొక్క ప్రశ్న.
గురువారు లోఫ్రాయ్ గారికి నా వందనాలు.
అయ్యా,
అదేవిధంగా ఈ అవకాశం కల్పించిన యథార్థవాది ఛానల్ మార్గవన్న గారికి నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను.
Praise the Lord.
అదే నా ప్రశ్న ఏంటంటే, యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 4వ వచనంలో పాపము చేయవాడెవడే వాడే మరణం నొందును అని, పాపం మళ్ళీ 20 వచనంలో కూడా పాపము చేయవాడెవడే వాడే మరణం నొందును, తండ్రి యొక్క దోషిక్షను కుమారుడు మోయటం లేదా అని చెప్పేసి ఇక్కడ చెప్తుంది. కాబట్టి పాపం మన మీదికి రాదు, కాబట్టి పాపము చేసిన వాళ్ళే పాప శిక్ష అనుభవిస్తుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది.
అవును, వాళ్ళ సిద్ధాంతకర్త యెహెజ్కేలా అపోస్తలుడైన పౌలా? వాళ్ళు అసలు సరైన పునాది లేని సంఘాల్లో పుట్టి దేవుని పిలుపు లేని బోధకుల దగ్గర పెరిగితే అట్లాగే ఉంటుంది. పాపము ఎవడు చేయువాడో చేస్తాడో వాడు మరణించును అంటే పాపము చేయని వాడు ఉంటే కనుక వాడికి మరణం ఉండదని కదా. మరి ప్రసంగి 7:20లో అలా చేయకుండా ఉన్నోడు ఒకడు కూడా లేడని చెప్పేశాడు. Very simple. అలాగా పాపకర్మ చేయకుండా ఏజ్ ఆఫ్ అకౌంటబిలిటీ, లెక్క ఒప్పజెప్పవలసినంత పరిపక్వత వచ్చిన తర్వాత కూడా ఆ పరిపక్వమైన ఎదుగుదల, జ్ఞానేంద్రియాలలో కర్మేంద్రియాల్లో పరిపక్వత వచ్చిన తర్వాత కూడా పాపకర్మ చేయనే చేయకుండా, హృదయాలోచనలు కూడా తప్పిపోకుండా అలాగ ఉండగలిగిన వాడు ఒకవేళ ఉంటే వానికి మరణం రాదు అన్నాడు. కానీ అలా ఎవడు ఉండడని కూడా bible చెప్తుంది కదా, ఒక్కడు కూడా లేడని. కనుక అది ఒక పాయింటే కాదు వాళ్ళు చెప్పేది. అలా ఉంటే అన్నాడు, కానీ ఉన్నాడు అని ఎక్కడుంది? అలా ఉండడం సాధ్యం కాదు, ఎవడు ఉండడని కదా bible చెప్తుంది.